ఓం శాంతి. ఈరోజు మురళి రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు. వారు మా తండ్రి అని మీకు ఏ విధంగా నిశ్చయముందో అలాగే ఇతరులకి కూడా అర్థం చేయించి నిశ్చయం ఏర్పరచండి. ఆ తర్వాత వారి అభిప్రాయాన్ని రాయించుకోండి. బాబా మనకు చెప్తున్నారు, ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు, వారు మా తండ్రి అని మనకే విధంగా నిశ్చయం ఏర్పడిందో అట్లా ఇతరులకు కూడా తెలియచేసి వాళ్ళకు కూడా నిశ్చయం ఏర్పడిన తర్వాత వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ అభిప్రాయాన్ని రాపించుకోండి. ఆ విధంగా అనేక మంది రాసినప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఓకే అన్నారు, వాళ్ళు ఓకే అన్నారు అని అనేక మందికి సదభిప్రాయం అయిపోతుంది. ప్రశ్న: బాబా తమ పిల్లలను వేరెవ్వరూ అడగలేని ఏ విషయాన్ని అడుగుతున్నారు? బాబా తన పిల్లలను ఇంకెవరు అడగలేరు, బాబానే అడుగుతారు, ఇంకెవరు ఆ విషయాన్ని అడగలేరు. జవాబు: బాబా పిల్లల్ని కలుసుకున్నప్పుడు పిల్లలు మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని అడుగుతారు. ఏ పిల్లలైతే అర్థం చేసుకున్నారో వారు వెంటనే అవును బాబా, మేము ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మిమ్మల్ని కలుసుకున్నామని అంటారు. ఎవరైతే అర్థం చేసుకోరో వారు తికమక పడతారు. ఇటువంటి ప్రశ్నను అడిగే వివేక వివేచన లేదా వివేకము ఇంకెవరికీ లేదు. తండ్రియే మీకు మొత్తం కల్పం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. బాబానే మొత్తం కల్పం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు బేహద్ ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ మీరు తండ్రి ముందు కూర్చున్నారు. మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము, వారు బ్రహ్మరథంలేకి వచ్చి మాకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు. మేము స్వర్గంలో ఉండేవాళ్ళము, ఇప్పుడు మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిరిగి నరకంలేకొచ్చాము అని బాబా అంటున్నారు. ఇంటి నుండి బయలుదేరేటప్పుడే మీరు ఇటువంటి ఆలోచనలతో వస్తారు. బాబా ఏమంటున్నారు? మనం పరంధామం నుంచి ఇక్కడికి వచ్చినప్పుడే, ఇక్కడికి వచ్చినప్పుడు స్వర్గంగా ఉండింది, ఇప్పుడు నరకంగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బాబా వచ్చి మనకు ఈ హిస్టరీని చెప్తున్నారు. ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ బాబాతో కలుసుకున్నాము. ఇవన్నీ మీకు మాత్రమే అర్థమవుతాయి, వేరే వాళ్ళకి ఎవరికీ ఇది అర్థం కాదు. తర్వాత ఇంటి నుంచి బయలుదేరేటప్పుడే మీకు ఈ ఆలోచనలు వస్తాయి. ఇంకే సత్సంగంలోనూ ఎవరి బుద్ధిలోనూ ఈ విషయాలు ఉండవు. అసలు సృష్టి నాటకరంగం ఎన్ని సంవత్సరాలు, అది ఎప్పుడు తిరుగుతుంది, మనకెన్ని జన్మలు, ఇంకా కలియుగం ప్రథమ పాదంలో ఉంది, ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంటుంది. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ బుద్ధిలో నుంచి పోతే తప్ప ఈ జ్ఞానం బుద్ధిలో కూర్చోదు.
అందుకే బాబా అంటారు, మొట్టమొదట బాబా పరిచయం పైన విశ్వాసం ఏర్పడితే ఇంకా మిగతావన్నీ చెప్పచ్చు. బాబా అంటున్నారు, మనం శివబాబా వద్దకు వెళ్తామని వారు ఈ రథం లేకొచ్చి చదివిస్తున్నారని మీకు తెలుసు. వారు ఆత్మలైన మనల్ని తమ తోడుగా తీసుకెళ్లేందుకు వచ్చారు. పావనంగా చేసి తోడుగా తీసుకెళ్తారు. బేహద్దు తండ్రి నుండి తప్పకుండా బేహద్దు వారసత్వమే లభించాలి. నేను సర్వవ్యాపిని కాదు అని తండ్రి అర్థం చేయించారు. పంచవికారాలే సర్వవ్యాపి. మీలో కూడా పంచవికారాలున్నాయి. కావుననే మీరు మహా దుఃఖితులుగా అయ్యారు. వికారాల కారణంగానే దుఃఖితులుగా అవుతాం. ఇది ఇంపార్టెంట్ విషయం. ఇప్పుడు ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అనే అభిప్రాయాన్ని తప్పకుండా రాయించాలి. ఈశ్వరుడైన తండ్రి సర్వవ్యాపి కాదు అన్న నిశ్చయం మీకు పక్కాగా ఉంది. తండ్రి ఉన్నతోన్నతమైన వారు, ఉన్నతోన్నతమైన శిక్షకుడు మరియు సద్గురువు కూడా. వారు అనంతమైన సద్గతి దాత. వారే శాంతినిచ్చేవారు. ఇంకెక్కడా ఇలా ఏమీ లభ ఇంకెక్కడా ఇలా ఏం లభిస్తుంది అన్న ఆలోచన కూడా ఎవరూ చెయ్యరు. కేవలం చెవులకింపుగా రామాయణము, గీత మొదలైన వాటిని వింటారు. బుద్ధిలో అర్థం ఏమీ చేసుకోరు. వినేవరికి ఆ తర్వాత వెళ్ళిపోయేది ఇంటికి. ఇంకా దాని గురించి మళ్ళీ ఆలోచన చేసే అవసరం లేదు. ఇంతకు ముందు మనం పరమాత్మ సర్వవ్యాపి అని అనేవాళ్ళం. అది అసత్యమైనది అని ఇప్పుడు తండ్రి అర్థం చేయించినారు. అంతే కదా, సర్వవ్యాపి అందరిలోనూ భగవంతుడు ఉంటే మరి ఎందుకు ఇంత అత్యాచారాలు, పాపాచారాలు, భ్రష్టాచారాలు? ఒకవేళ పరమాత్మ నాలో ఉంటే ఒక్కటైనా గుణం ఉండాల కదా. ఇప్పుడు ఉదాహరణకి ఒక అశుద్ధాత్మ దయ్యము లేదా ఈవిల్ సోల్ ప్రవేశమైందంటేనే నాకు ఇంగ్లీష్ రాదు, ఆ ఈవిల్ సోల్కి వస్తుంది అంటే దాని ప్రభావం చూపిస్తుంది, ఇంగ్లీష్లో మాట్లాడేస్తుంది. మరి పరమాత్మ నాలో ఉంటే ఒక్కగానొక్క గుణమన్నా బయటికి రావాలి కదా, లేదే. మరి తర్వాత ఒకరినొకరు చంపుకుంటున్నారు, నాలోనూ పరమాత్మ వాళ్ళల్లోనూ పరమాత్మ ఉన్నారు, నన్ను చంపుతున్నారు అంటే నేను ఎట్లా చచ్చిపోతాను? పరమాత్మకి చావు లేదు, పుట్టుక లేదు కదా. ఇవన్నీ విషయాలు అర్థం చేసుకోవాలా. పరమాత్మ సర్వవ్యాపి అయినారు అంటే బాబా అంటారు సర్వవ్యాపి అని ఎందుకన్నారు? అందుకే చెప్తారు కదా, ఆ కాకుని అల్లాడిచ్చేవాళ్ళు భగవంతుడు, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, అందరిలోనూ భగవంతుడే ఉన్నారు. భగవత్ స్వరూపమైన భగవంతుని బిడ్డైన ఆత్మ ఉంది కానీ భగవంతుడు లేదు. ఇది పక్కాగా అనేక అనేక విషయాలను అర్థం చేయించి ఇతరులకు చెప్పాలి.
ఇంతకుముందు మనం కూడా ఆ విధంగా సర్వవ్యాపి అనేవాళ్ళం, ఇప్పుడు అసత్యమైంది తెలిసింది. ఇది చాలా పెద్ద గ్లానీ విషయం. కావున ఒపీనియన్ కూడా ఎంతో అవసరం. ఈ రోజుల్లో మీరు ఎవరితోనైనా ఒపీనియన్ మొదలైనవి రాయిస్తారో వారు బ్రహ్మకుమారీలు మంచి పని చేస్తున్నారు, చాలా బాగా అర్థం చేయిస్తున్నారు, ఈశ్వరుణ్ణి పొందేందుకు దారి చూపిస్తున్నారు అని రాస్తారు. దీనివల్ల మనుషుల హృదయం పైన కేవలం మంచి అభిప్రాయం పడుతుంది. కానీ ప్రపంచం అంతట్లో ఈశ్వరుడు సర్వవ్యాపి అని ఏదైతే అంటున్నారో అది చాలా పెద్ద పొరపాటు అన్న అభిప్రాయం ఎవ్వరూ రాయరు. ఇంపార్టెంట్ విషయం ఇది. కానీ అర్థం చేసుకున్నప్పుడే ఇది చెప్పగలరు, కానీ అర్థం చేసుకోకపోతే ఇది కూడా ఒక మహిమ అనుకుంటారు అంతేగాని పరమాత్మ సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, కానీ సర్వవ్యాపి కాదు. ఈశ్వరుడు తండ్రి, టీచర్, గురువు. ముఖ్యమైన విషయం ఒకటి ఇది, మరొకటి వీరు అర్థం చేయించేదాన్ని బట్టి మేము గీతా భగవంతుడు కృష్ణుడు కాదు, భగవంతుడు అని మానవులను లేదా దేవతలను అనరు. భగవంతుడు ఒక్కడే, వారు తండ్రి అయినారు, ఆ తండ్రి ద్వారా సుఖశాంతుల వారసత్వం లభిస్తుంది అని అర్థం చేసుకున్నాము అనే ఒపీనియన్ తీసుకోవాలి. చూడండి, భగవంతుడు ఒక్కడే అంటాం. భగవంతుడు ఒక్కడే అన్నప్పుడు అన్ని ధర్మాల వాళ్ళు ఒప్పుకోవాలి కదా. అలాంటి భగవంతుడు ఎవరు అనే విషయం కూడా మనము తెలుసుకోవాలి. అది బాబా అంటున్నారు. ఎప్పుడైతే నేను దాన్ని తెలుసుకుంటానో అప్పుడు ఆటోమేటిక్గా దాని దాని నుంచి మన బుద్ధి దూరం అయిపోతుంది. పరమాత్మ ఎవరు అనే విషయం నాకు అర్థమవుతుంది. అందుకే గీతా భగవంతుడు పరమాత్మ అయినారు, కృష్ణుడు కాదు అనే విషయం కూడా అర్థమవుతుంది. ఒపీనియన్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ ఒపీనియన్లు అయితే తీసుకుంటున్నారో అవి పనికొచ్చేవి కాదు. బాగా చెప్తారు, బాగుంది జ్ఞానం, ఇవి పనికొచ్చేవి కాదంటున్నారు. ఇక్కడ చాలా మంచి శిక్షణను ఇస్తున్నారు అని రాస్తారు. కానీ ముఖ్యమైన విషయం ఎందులోనైతే మీ విజయం జరుగుతుందో దాని గురించి రాయించండి, విజయం జరుగుతుంది. అర్థమైందా? బాబా ఎంత సీక్రెట్ చెప్తున్నారు. సర్వవ్యాపి కాదు అని నిరూపిస్తే విజయం జరుగుతుంది. గీతా భగవంతుడు కృష్ణుడు కాదు శివపరమాత్మ అనేది నిరూపిస్తే విజయం దొరుకుతుంది. తండ్రి వచ్చి భక్తి మార్గం నుండి విడిపించి జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అని బ్రహ్మకుమారీలు సత్యం చెప్తున్నారు. వారు తండ్రి, వారు గీతా భగవంతుడు, ఆయన వచ్చి జ్ఞానమిస్తున్నారు అని రాయించాలి. పతిత పావని నీటి గంగ కాదు, ఒక్క పరమాత్మనే. ఆయనే పతిత పావనులు అన్న ఒపీనియన్ కూడా ఎంతో అవసరం. ఇటువంటి ఒపీనియన్లను ఎప్పుడైతే రాస్తారో అప్పుడే మీ విజయం జరుగుతుంది. ఇప్పుడు ఇంకా సమయం పడుతుంది. ఇప్పుడు మీ సేవ ఏదైతే జరుగుతోందో, ఇంత ఖర్చు ఏదైతే చేస్తున్నారో, దాన్ని పిల్లలైన మీరే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు, అంతే కదా. అందరూ అడుగుతారు, మీకు ఫారెన్ నుంచి ఫండ్స్ వస్తాయా, ఎట్లా జరుగుతుంది మీ సంస్థ, మీకు మౌంట్ అబు నుంచి వస్తాయా, అనేక రకాలుగా ప్రశ్నలు అడుగుతారు కదా. ఒక దాది ఎంత బాగా దీనికి ఆన్సర్ ఇచ్చినారు ప్రకాష్మణి దాది వాళ్ళు. ఒక ఇంటికి వే ఎంత పది లక్షల మంది పిల్లలైతే ఆ ఇంట్లోని మాలిక్కి లేదా యజమానికి ఏమి ఇబ్బంది ఉంటుంది? వచ్చే వాళ్ళందరూ ఇది మా పరివారము అనుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. తర్వాత మనం ఏదైతే చేస్తున్నామో అది ఇరవై ఒక్క జన్మలకు నేను బాబాకి ఇస్తా లేదు, ఇరవై ఒక్క జన్మలకు నేనే ప్రాప్తి చేసుకుంటున్నాను అనేది నాకు పూర్తిగా అవగాహన అయిపోతే అస్సలు ఇంకా దాని గురించి ఆలోచన కూడా చెయ్యను. బాబానే నా సర్వస్వంగా భావించి బాబాకు సంపూర్ణ సమర్పితం అయిపోతాను. సమర్పిత బుద్ధి ఏర్పడుతుంది. అందుకే బాబా అంటున్నారు, దాన్ని పిల్లలైన మీరే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. బయట వారికైతే ఏమీ తెలీదు. మీరే మీ తనువు మనసు ధనాలతో ఖర్చు చేసి మీకోసం రాజధానిని స్థాపన చేసుకుంటారు. ఎవరు చేస్తారో వారు పొందుతారు, ఎవరైతే చెయ్యరో వారు పొందరు కూడా. కల్పకల్పము మీరే చేస్తారు, మీరే నిశ్చయ బుద్ధి కలవారిగా అవుతారు. బాబా తండ్రి, టీచర్ మరియు గీతా జ్ఞానమును కూడా వారు యథార్థ రీతిగా వినిపిస్తారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. బాబా తండ్రి అయినారు, టీచర్ అయినారు, గీతా జ్ఞానాన్ని కూడా వినిపిస్తున్నారు. భక్తి మార్గంలో గీతను వింటూ వచ్చారు, కానీ రాజ్యాన్ని అయితే పొందలేదు. దాంట్లో ఉంది రాజవిద్య రాజగుహ్య యోగ. గీతలో పదమూడవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగ. మరి రాజవిద్య అంటే ఏమి, రాజగుహ్య యోగం అంటే ఏమి, ఇది ఎవరికి తెలీదు. రాజవిద్య అంటే రాజులుగా చేసే విద్య. మరి రాజులుగా అయినారా? గీతనేమో చదువుతున్నారు కదా, కనీసం భవిష్య రాజొద్దులే, స్వయం పైన స్వయం రాజుగా అయినారా? అది బాబా అడుగుతున్నారు. ఈశ్వరీయ మతం నుండి మారి అసురీ మతం ఏర్పడింది. నడవడిక చాలా చెడిపోతూ వచ్చింది, పతితులుగా అయిపోయారు. కుంభమేళాలేకి ఎంతమంది మనుషులు కోట్ల లెక్కలో వెళ్తారు. ఎక్కడెక్కడైతే నీళ్ళని చూస్తారో అక్కడక్కడికంతా వెళ్ళిపోతూ ఉంటారు. నీటి ద్వారానే పావనంగా అయిపోతామని భావిస్తారు. ఇప్పుడు నీళ్ళైతే అనేక చోట్ల నదుల నుండి వస్తూ ఉంటాయి. దాని ద్వారా ఎవరైనా పాన పావనం కాగలరా? నీళ్ళు ఎక్కువైపోతే పావనమవుతారా? మునిగిపోతారు. నీటిలో స్నానం చేయడం ద్వారా మనం పతితుల నుండి పావనులుగా అయి పావనులుగా అయి దేవతలుగా అయిపోతామా? అయిపోయేట్లుంటే ఇంకా హాస్పిటల్స్, జైల్స్ ఇవన్నీ ఎందుకు? ఎవరూ పావనంగా అవ్వలేరని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు.
ఇదొక పొరపాటు. కావున ఈ మూడు విషయాలపైన ఒపీనియన్ రా రాపించండి. ఒకటి, గీతా జ్ఞానదాత శివుడైనారు, కృష్ణుడు కాదు. రెండవది, పరమాత్మ సర్వవ్యాపి కాదు, పరమాత్మ సర్వశక్తివంతుడు మరియు సర్వజ్ఞుడు, జ్ఞానానికి సాగర్లు. మూడవది, పతితపావని పరమాత్మ, పతితపావనుడు పరమాత్మ అయినారు కానీ నీళ్ల గంగ కాదు. నీళ్లలో స్నానం చేస్తే పతితుల నుంచి పావనులుగా కాం. ఎవరు పావనులుగా అవ్వలేరని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇది ఒక పెద్ద పొరపాటు. ఈ మూడు విషయాలపైన ఒపీనియన్ని తీసుకోవాలి. ఇప్పుడు కేవలం సంస్థ బాగుంది అంటారు. తద్వారా అనేకులలో బ్రహ్మకుమారీలు మాయ చేస్తారు, ఎత్తుకపోతారు అనే భ్రాంతి ఏవైతే నిండి ఉన్నాయో ఆ ఆలోచనలు దూరమవుతాయి. ఎందుకంటే ఈ శబ్దం అయితే ఎంతగానో వ్యాపించింది. ఇతడికి పదహారు వేల నూట ఎనిమిది రాణులు కావాలి, అందులో నాలుగు వందల మంది లభించారు అని విదేశీల వరకు ఈ యొక్క శబ్దం వెలువడింది. విదేశీల వరకు పోయింది. బాబా అంటున్నారు, విదేశాలకు కూడా పోయింది కదా అప్పట్లో. ఎందుకంటే ఆ సమయంలో సత్సంగంలోకి నాలుగు వందల మంది వచ్చేవారు. ఎంతోమంది విరోధించారు, పికెటింగ్ మొదలైనవి కూడా చేసేవారు. కానీ తండ్రి ముందు ఎవరిది నడవదు, భగవంతుని ముందు. ఈ ఇంద్రజాలకుడు ఎక్కడి నుండి వచ్చాడు అని అందరూ అనేవారు. ఆ తర్వాత అద్భుతం చూడండి, బాబా కరాచీలో ఉండేవారు. ఈ గుంపు అంతా పరస్పరం కలుసుకొని తమకు తామే అన్నీ వదిలేశారు. తమ ఇంటి నుండి ఎలా పారిపోయారో ఎవరికీ తెలీదు. ఇంతమంది ఎక్కడికి వెళ్ళి ఉంటారు అన్న ఆలోచన కూడా చేయలేదు. మళ్ళీ వెంటనే ఒక బంగ్లాను తీసుకున్నారు. కావున ఇది ఇంద్రజాలిక విషయమే కదా, మీరు ఇంద్రజాలకులు అని ఇప్పుడు కూడా అంటూ ఉంటారు. బ్రహ్మకుమారీలు ఇంద్రజాలం చేస్తారు. ఆ కాలంలో అయితే దాదీలు కాటుక పెట్టుకునేవాళ్ళు, వీళ్ళ కాటుకలోనే షుర్మాలోనే ఏదో ఇంద్రజాలం ఉంది అనేవాళ్ళు. అదే బాబా అంటున్నారు అని అందరూ అనేవారు. ఆ తర్వాత అద్భుతం చూడండి, బాబా కరాచీలో ఉండేవారు. ఈ గుంపంతా పరస్పరం కలుసుకొని తమకు తామే అన్నీ వదిలేసి వచ్చేశారు. తమ ఇంటి నుండి ఎలా పారిపోయారో ఎవరికీ తెలీదు. ఇంతమంది ఎక్కడికి వెళ్ళి ఉంటారో అన్న ఆలోచన కూడా చేయలేదు. బాబా వెంటనే ఒక బంగ్లాను తీసుకున్నారు. కావున ఇది ఇంద్రజాలకం యొక్క విషయం కదా, శివబాబా చేస్తా పోయినారు ఇంద్రజాలం. వీరు ఇంద్రజాలకులు అని అని ఇప్పుడు కూడా అంటూ ఉంటారు. బ్రహ్మకుమారీల వద్దకు వెళ్తే మళ్ళీ తిరిగి రారు, వీళ్ళు స్త్రీ పురుషులను సోదరి సోదరులుగా చేసేస్తారు అని అంటారు. దాంతో ఎంతోమంది రానే రారు. ఇప్పుడు మీ ప్రదర్శిని మొదలైన వాటిని చూసి బుద్ధిలో ఏ విషయాలైతే కూర్చున్నాయో అవన్నీ దూరమైపోతాయి. కానీ బాబా ఏ ఒపీనియన్ అయితే కోరుతున్నారో దాన్ని ఎవరూ రాయరు. బాబాకు ఆ ఒపీనియన్ కావాలి. ఈ అన్ని విషయాలపైన బాబాకు ఒపీనియన్ కావాలి. గీతా భగవంతుడు కృష్ణుడు కాదు అన్నది రాయండి. కృష్ణ భగవాన్ వాచ అని మొత్తం ప్రపంచమంతా భావిస్తోంది. కానీ కృష్ణుడైతే పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటాడు. శివబాబా అయితే జనమరణ చక్రాలేకి రారు, పునర్జన్మరహితుడు. కావున ఇందులో అనేకుల అభిప్రాయం కావాలి. గీతని వినేవారైతే లెక్కలేనంత మంది ఉన్నారు. గీతా భగవంతుడు పరంపిత శివపరమాత్మ అని వార్తాపత్రికల్లో కూడా పడింది, గమనిస్తారు అది కూడా. వారే తండ్రి, టీచర్, సర్వుల సద్గతి దాత. శాంతి మరియు సుఖం యొక్క వారసత్వం కేవలం వారి నుండే లభిస్తుంది. ఇప్పుడు మీరు కష్టపడతారు, ప్రారంభోత్సవం చేయిస్తారు. తద్వారా కేవలం మనుషుల భ్రాంతులు దూరమవుతాయి, వారికి మంచిగా అర్థం చేయించడం జరుగుతుంది. కానీ బాబా ఏదైతే చెప్తున్నారో అటువంటి ఒపీనియన్లను రాయించుకోవాలి. ఫస్ట్ అర్థం చేయించాలా, తర్వాత రాయించాలా? ముఖ్యమైన ఒపీనియన్ ఇదే. ఈ సంస్థ చాలా మంచిది అని కేవలం సలహా ఇస్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది? మున్ముందు ఎప్పుడైతే వినాశం మరియు స్థాపన సమీపంగా వస్తాయో అప్పుడు మీకు ఇటువంటి ఒపీనియన్లు కూడా లభిస్తాయి. అర్థం చేసుకొని రాస్తారు. ఇప్పుడు మీ వద్దైతే రావడం మొదలుపెట్టారు. ఒక్క తండ్రి పిల్లలైనా ఒక తండ్రి పిల్లలమైన మేమందరం సోదరులం అని ఏదైతే రాస్తారో బాబా అంటున్నారు, ఒక తండ్రి పిల్లలమైన మేమందరం సోదరులమని ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. ఇది ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. సర్వాత్మల తండ్రి ఉన్నతోన్నతుడైన పరమాత్మని, వారి ద్వారా తప్పకుండా ఉన్నతోన్నతమైన అనంతమైన పదవే లభిస్తుంది. ఎంత గొప్ప జ్ఞానమో, ఎంత గొప్ప టీచరో అంత గొప్ప పదవి కూడా లభిస్తుంది. అది ఐదు వేల సంవత్సరాల క్రితం మీకు లభించింది. వారైతే కలియుగం యొక్క ఆయుష్ని లక్షల సంవత్సరాలను రాసేస్తారు, అనేస్తారు. మీరు ఐదు వేల సంవత్సరాలని అంటారు. ఎంత తేడా ఉంది! ఐదు వేల సంవత్సరాల క్రితం విశ్వంలో శాంతి ఉండేది అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఈ లక్ష్యం మీ ముందుంది. వీరి రాజ్యంలో విశ్వంలో శాంతి ఉండేది. ఈ రాజధానిని ఇప్పుడు మళ్ళీ మనం స్థాపిస్తున్నాం.
మొత్తం విశ్వం విశ్వమంతట్లో సుఖశాంతులు ఉండేవి. దుఃఖం అనే మాటే అక్కడ ఉండదు. సత్యుగంలో దుఃఖం అనే మాటే ఉండదు. ఇప్పుడైతే అపారమైన దుఃఖాలు ఉన్నాయి. దుఃఖం అంటే చెడు కర్మలు చేసేదాని కారణంగానే లభిస్తుంది. ఇప్పుడు మేము ఈ సుఖశాంతుల రాజ్యాన్ని మా తనువు మనసు ధనాల ద్వారా గుప్తరీతిగా స్థాపిస్తున్నాము. తండ్రి గుప్తమైన వారు, జ్ఞానము గుప్తమైనది, అలాగే మీ పురుషార్థము కూడా గుప్తమైనది. కావుననే బాబా గీత పాటలు కవితలు మొదలైన వాటిని కూడా ఇష్టపడరు. గుప్తమైనది కదా, అవన్నీ భక్తి మార్గం. శబ్దం చాలా ఎక్కువ ఉంటుంది కదా, శబ్దాతీతంగా చేసేందుకు బాబా వచ్చినారు. ఇవన్నీ శబ్దం కదా, అదే బాబా అంటున్నారు. ఇక్కడైతే మౌనంగా ఉండాలి, శాంతిగా నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయాలి మరియు బుద్ధిలో సృష్టి చక్రమును తిప్పాలి. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో ఇది మన అంతిమ జన్మ. మళ్ళీ మనం కొత్త ప్రపంచంలో మొదటి జన్మను తీసుకుంటాం. ఆత్మ తప్పకుండా పవిత్రంగా ఉండాలి. ఇప్పుడు ఆత్మలన్నీ పతితంగా ఉన్నాయి. మీరు ఆత్మను పవిత్రంగా చేసుకునేందుకు తండ్రితో యోగాన్ని జోడిస్తారు. బాబాతో మనం ఎందుకు యోగం చేస్తామంటే ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే పవిత్ర సాగరుని జతలో సంబంధం ఏర్పడినప్పుడు పవిత్రంగా అవుతుంది. పిల్లలు దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను మర్చిపోండి అని తండ్రి స్వయం చెప్తున్నారు. తండ్రి కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. దాన్ని స్మృతి చేసినట్లయితే మీ పాపాలన్నీ సమాప్తమైపోతాయి. అరే, మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇచ్చే తండ్రిని మీరు ఎలా మర్చిపోగలరు? పిల్లలు, ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రంగా కాండి అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు ఈ మృత్యులోకం యొక్క వినాశం మీ ముందు నిల్చొని ఉంది. ఈ వినాశం కూడా ఖచ్చితంగా ఐదు వేల సంవత్సరాల క్రితం ఇదే విధంగా జరిగింది. ఇది స్మృతిలేకైతే వస్తుంది కదా. మన రాజ్యం ఉన్నప్పుడు ఇంకా వేరే ధర్మమే ఉండదు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉంటుంది. ఒకే రాజ్యం, ఒకే ధర్మం, ఒకే కులం, ఒకే మతం, ఒకే భాష, అన్నింటిలో ఐకమత్యం ఉంటుంది. ఎప్పుడైతే ద్వాపర యుగం ప్రారంభమవుతుందో అప్పటి నుంచి అనేకం ఏకత్వం పోయి భిన్నత్వం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు బాబా వచ్చి మళ్ళా భిన్నత్వంలో ఏకత్వాన్ని స్థాపన చేస్తున్నారు. బాబా వద్దకు ఎవరైనా వస్తే వారిని బాబా ఇంతకుముందు ఎప్పుడైనా కలిశారా అని అడుగుతారు. కొందరు ఎవరైతే అర్థం చేసుకున్నారో వారు వెంటనే ఐదు వేల సంవత్సరాల క్రితం కలుసుకున్నామంటారు. కొత్త వాళ్ళు ఎవరైతే వస్తారో వారు తికమక పడతారు. బ్రాహ్మణి సరిగ్గా అర్థం చేయించలేదని బాబా అర్థం చేసుకుంటారు.
అప్పుడు ఆలోచించండి, గుర్తుకొస్తుంది అని అంటారు. ఈ విషయాన్ని ఇంకెవ్వరూ అడగలేరు, అడగాలనేటువంటి ఆలోచన కూడా రాదు. ఈ విషయాల గురించి వారికి ఏం తెలుసు? మున్ముందు మీ వద్దకు ఈ కులానికి చెందిన వారు ఎంతోమంది వచ్చి వింటారు. ప్రపంచం తప్పకుండా మారాల్ మారాల్సి ఉంది, తప్పకుండా మారుతుంది. సృష్టి చక్రం యొక్క ధర్మం పరివర్తన లేదా పునరావృతం. చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయించారు. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి. తండ్రి కొత్తింటిని కడితే బుద్ధి అందులోకి వెళ్ళిపోతుంది కదా. పాతింటి పైన మమకారం ఉండదు. ఇంకా వద్దు, ఇంకేం ఆరు నెలలకంతా పోతామప్ప అనుకుంటారు కదా. మళ్ళీ ఇది అనంతమైన విషయం, సేమ్ అదే. అయితే ఇక్కడ ఇది బేహద్. ఈ పాత ప్రపంచం పైన మనసుని పోగొట్టుకోండి, ఇది వినాశం అవుతుంది. కొత్త ప్రపంచం బాబా వచ్చి స్థాపన చేస్తున్నారు, దీనిపైన మీరు మమకారం పెట్టుకోండి. తండ్రి మళ్ళీ కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. కావున ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. మమకారం కొత్త ప్రపంచం పైన ఉండాలి. ఈ పాత ప్రపంచం పైన వైరాగ్యం ఉండాలి. వారైతే హఠయోగంతో హద్దులోని సన్యాసం చేసి అడవుల్లోకి వెళ్ళి కూర్చుంటారు. మీరైతే మొత్తం పాత ప్రపంచం అంతటినీ బుద్ధి నుండి వైరాగ్యం చేస్తారు. ఇక్కడైతే అపారమైన దుఃఖాలున్నాయి. కొత్త సత్యుగి ప్రపంచంలో అపారమైన సుఖాలున్నాయి. మరి తప్పకుండా దాన్నే తలుచుకుంటారు కదా. ఇక్కడ అందరూ దుఃఖం ఇచ్చేవారే. తల్లి తండ్రి అందరూ వికారాలలో ఇరికిచ్చేస్తారు. కామం మహాశత్రువు. దాన్ని జయించడం ద్వారానే మీరు జగజ్జీతులుగా అవుతారని బాబా అంటారు. ఈ రాజయోగాన్ని బాబానే వచ్చి నేర్పిస్తారు. తద్వారా మనం ఈ పదవిని పొందుతాం. మాకు స్వప్నంలో భగవంతుడు కనిపించి పావనంగా అయినట్లయితే స్వర్గరాజ్యం లభిస్తుంది అని చెప్తారు. చెప్తున్నారని చెప్పండి వాళ్ళకు నమ్మకం రావడానికి. కావున ఇప్పుడు నేను ఈ ఒక్క జన్మ అపవిత్రంగా అయ్యి నా రాజ్యాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? ఈ పవిత్రత విషయంలోనే గొడవలు జరుగుతాయి. దుశ్శాసనుడు దుశ్శాసనుడు ఈ విధంగా ఉన్నారు అని ద్రౌపది కూడా పిలిచింది. ద్రౌపదికి కృష్ణుడు ఇరవై ఒక్క చీరలనిచ్చినట్లుగా ఒక ఆటగా చూపిస్తారు. ఇప్పుడు తండ్రి కూర్చొని ఎంతటి దుర్గతిని పొందారో అన్ని విషయాలు అర్థం చేయిస్తున్నారు. అపారమైన దుఃఖాలున్నాయి ఈ ప్రపంచంలో. సత్యుగంలో అపారమైన సుఖం ఉండేది.
అనేక ధర్మాల వినాశనమును మరియు ఒక్క సత్యధర్మ స్థాపనను చేసేందుకు బాబా వస్తారు. మీకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చి వానప్రస్థంలోకి వెళ్ళిపోతాను. మళ్ళీ అర్ధకల్పం వరకు నా అవసరమే ఉండదు. మీరెప్పుడూ తలుచుకోను కూడా తలుచుకోరు. అందరి మనస్సుల్లో మిమ్మల్ని గురించి ఏ చెడు వైబ్రేషన్లు అయితే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి సరిపోతాయని బాబా అర్థం చేస్తున్నారు. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అనేటువంటి ఒపీనియన్ రాయించండి. ఇది ముఖ్యమైన విషయం. వారొచ్చి రాజయోగాన్ని నేర్పించారు. బాబానే పతిత పావనుడు. నీటి నదులు పావనంగా తయారు చేయలేవు. నీరైతే అన్ని చోట్ల ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించండి అని ఇప్పుడు అనంతమైన తండ్రి చెప్తున్నారు. దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదలండి. ఆత్మనే ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. వారు మళ్ళీ ఆత్మను నిర్లేపనేస్తారు. ఆత్మనే పరమాత్మగా భావించడం భక్తి మార్గం యొక్క విషయం. బాబా ఎలా స్మృతి చెయ్యాలి అని పిల్లలు అంటారు. అరే, స్వయాన్ని ఆత్మగా అయితే భావిస్తున్నారు కదా, ఆత్మ ఎంత చిన్నని బిందువు, కావున తన తండ్రి కూడా అంత చిన్నగానే ఉంటారు. వారు పునర్జన్మల్లోకి రారు. ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది. తండ్రి ఎందుకు గుర్తుకురారు? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. పోనీ తండ్రిది పెద్ద రూపమనే భావించండి, కానీ ఆ ఒక్కరినే స్మృతి చేయండి. తద్వారా మీ పాపాలు సమాప్తమైపోతాయి. ఇంకే ఉపాయము లేదు. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు బాబా మీ స్మృతి ద్వారా మేం పావనంగా అయ్యి పావన ప్రపంచం లేదా విశ్వానికి అధిపతులుగా అవుతాం, మరి మేం మిమ్మల్ని ఎందుకు స్మృతి చెయ్యం అని అంటారు. పరస్పరం ఒకరికొకరు కూడా స్మృతిని కలిగించుకోవాలి. ఎవరైతే యోగం చేస్తారో వాళ్ళు ఇతరులకు కూడా చెప్తారు కూడా, గుర్తు చేపిస్తారు. తద్వారా పాపాలు సమాప్తమైపోతాయి. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే, thank you బాబా. సారాంశం: ఏ విధంగా బాబా మరియు జ్ఞానం గుప్తమో అలాగే పురుషార్థం కూడా గుప్తంగా చేయాలి. పాటలు, కవితలు మొదలైన వాటిని పాడేందుకు బదులుగా మౌనంగా ఉండడం మంచిది. శాంతిగా నడుస్తూ తిరుగుతూ బాబాని స్మృతి చేయాలి. రెండో పాయింట్, పాత ప్రపంచం పరివర్తన అవుతోంది. కావున దీనిపైన మమకారాన్ని తొలగించుకోండి. దీన్ని చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. బుద్ధిని కొత్త ప్రపంచంతో జోడించాలి.
వరదానం: బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను సహజ స్వభావంగా తయారు చేసే సహజ పురుషార్థిగా కండి. బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను సహజ స్వభావంగా తయారు చేసే సహజ పురుషార్థిగా కండి. బ్రాహ్మ వివరణ: బ్రాహ్మణ జన్మ కూడా విశేషమైనది. బ్రాహ్మణ ధర్మము మరియు కర్మ కూడా విశేషమైనది, అంటే శ్రేష్టమైనది, సర్వశ్రేష్టమైనది. ఎందుకంటే బ్రాహ్మణ కర్మలో సాకార బ్రహ్మబాబాను ఫాలో చేస్తారు. కావున బ్రాహ్మణుల స్వభావము కూడా విశేషమైన స్వభావం. సాధారణ లేక మాయావి స్వభావం బ్రాహ్మణులది కాదు. నేను విశేష ఆత్మను అని కేవలం ఈ స్మృతి స్వరూపంలో ఉంటారు. ఈ స్వభావం ఎప్పుడైతే సహజమైపోతుందో అప్పుడు తండ్రి సమానంగా అవ్వడం సహజంగా అనుభవం చేస్తారు. స్మృతి స్వరూపుల నుండి సమర్థ స్వరూపులుగా అయిపోతారు. ఇదే సహజ పురుషార్థం. నేను విశేషాత్మని, బ్రాహ్మణాత్మని, నా ధర్మం నా కర్మం విశేషమైనది. ఇంత గుర్తుంటే కూడా పురుషార్థం సహజంగా అవుతుంది. స్మృతి ద్వారా సమర్థత వస్తుంది. స్లోగన్: పవిత్రత మరియు శాంతి యొక్క ప్రకాశాన్ని నలువైపులా వ్యాపింపచేసేవారే లైట్ హౌస్లు, చైతన్యమైన లైట్ హౌస్లు. ఆ యొక్క లైట్ హౌస్ అది సముద్రంలో జడమైనది ఒకే జాగాలో ఉంటుంది. మనం చైతన్యమైన లైట్ హౌస్లు అనేక ఆత్మలకు ముక్తి, జీవన్ముక్తిని లేదా పవిత్రత మరియు శాంతి యొక్క ప్రకాశాన్ని వ్యాపింపచేస్తాం. సో అలాంటి చైతన్య లైట్ హౌస్లైనా మనం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.